భయ్య, ఈ 2 రోజుల నుంచి ట్రెండింగ్ ఉంది ఒక టాపిక్, అదే Raj Tarun Lavanya.
అవును, ఒకటే అన్న, అంటే ఇద్దరిది తప్పు ఉంది.
దానిపైన నీ కామెంట్స్ ఏంటి?
ఒకటి హీరో గారిది తప్పు ఉంది, రెండు అమ్మాయిది గిట్ట తప్పు ఉంది. ఇద్దరిది తప్పు ఉంది ఇక్కడ, ఒకరిది లేదు. సో ఈయన పంపించడం గిట్ట, రౌడీలను పంపించి ఆ అమ్మాయిని హింస పెట్టడం గిట్ట చాలా తప్పు అన్న. సో ఆమె ఎవరైతే ఉన్నారో ఆస్తి గురించి గొడవ ఈరోజు ఉంటుంది రేపు పోతుంది అన్న. ఆస్తి ముఖ్యం కాదు, మంచి పేరు కావాలి, నలుగురికి తెలుసు ఎంత మంచి వ్యక్తి. ఈరోజు ఇట్లా చేస్తుంటే నిజంగా ఆస్తి గురించి రౌడీలను పంపించడం ఏందన్నా నాకు అర్థం కాదు. కాంప్రమైజ్ అయ్యి మీరు ఒక దారికి రావాలి కానీ అంత బండారం అంతా బయట వేసుకుంటే మీకే అవమానం కదా. ఇప్పుడు కాదు, కలకాలం అవమానం. మీరు చనిపోయిన గిట ఈ అవమానం అట్లనే ఉంటుంది. ఇంకా నలుగురు అంటారు, మరి అప్పట్లో ఈ హీరో అంటే ఇట్లా చేసిండంట.
అది ఇల్లు గురించి వస్తుంది అన్న. ఇల్లు అప్పట్లో 1.5 కోటికి ఇద్దరు కలిసి కొన్నారంట, ఇప్పుడు 12 కోట్లు అయింది.
అవును అవును
వాళ్ళ ఇంట్లో కూడా రానిస్తలే ఇంట్లోకి.
అవును.
రీసెంట్ గా వాళ్ళ పేరెంట్స్ కూడా ఇంట్లోకి రానివ్వలేదు అనమాట. ఆమె వాళ్ళ ఫాదర్ ఏమో వీల్ చైర్ మీద ఉన్నారు.
అదే ఎవరికి వస్తే బాగుంటది అంటే.
ఇప్పుడు
ఆమె చేసింది కరెక్టా కాదా?
ఒకటి ఇద్దరు ఇట్లా ఎవరో ఒకరు కాంప్రమైజ్ కావాలి. సో నీకా నాకా, నీకన్నా అవ్వాలి లేకపోతే నాకన్నా కావాలి. సో ఇద్దరిలో సెటిల్మెంట్ చేసుకుంటే ఓకే. దాన్ని నాకే కావాలని ఈయన రౌడీలు పంపడం ఇది మంచి పద్ధతి కాదు. అది లేడీస్ మీద ఆమె తిరిగి గట్టి కూర్చొని కేసు పెడితే మళ్ళీ ఈయనకు అసలు ఉన్నాయి కదా, ఉన్నాయి, కరెక్ట్ చెప్తున్నాను, ఉన్నాయి.
అరే ఆమె పైన కూడా ఆరోపణలు ఉన్నాయి, డ్రగ్స్ కేసు అవన్నీ. ఆమె కరెక్ట్గా.
ఆమె తప్పులు ఉన్నాయి, ఇతని గిట్ట తప్పులు ఉన్నాయి. కాకపోతే ఇద్దరు అండర్స్టాండింగ్గా రావాలని కోరుకుంటున్నాను.